వి నైన్ న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్.
మీరు బాగా కవరేజ్ చేస్తారని కోరుకుంటూ, ప్రత్యేకంగా ఈరోజు మన జర్నలిస్టుల పిల్లలకు సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ డెవలప్ అవుతున్న కొద్దీ కూడా భారతదేశం కూడా ఇతర దేశాలతో పోటీ.
ఇప్పుడు హెడ్లైన్. వరల్డ్ ఆడియో విజువల్స్ ఎంటర్టైన్మెంట్లో మన ఆంధ్రాకి, విశాఖపట్నంకి మనడొక్కడే గుర్తింపు పొందాడు. అన్వేష్ గుర్తింపు పొందడం చాలా ఆనందమని గంటల శ్రీనుబాబు తెలిపాడు.
ఆ నాలుగు వేల ఎంట్రీల్లో కూడా ఈ వరల్డ్ ఆడియో వీడియో సంబంధించిన ఈ సమ్మిట్కి చాలా పెద్ద ఎత్తున కాంపిటీషన్ ఉంది. ప్రపంచ స్థాయిలోనే ఇంత కాంపిటీషన్ ఉన్న దాంట్లోనే మన తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఏకైకంగా ఎంపికైన అవార్డు వ్యక్తి మన అవినాష్. కాబట్టి మనందరం కూడా ముందు.
Very good morning. కొంచెం లేట్ అయింది ఫర్ మీ. యాక్చువల్లీ మా అబ్బాయి అన్వేష్, తను బీటెక్ మల్టీమీడియా చేశాడు. మొదటి నుంచి కూడా ఇండస్ట్రీ పట్ల చాలా ఇంట్రెస్ట్ కావడంతో ఆ కోర్స్కి చెప్పించడం జరిగింది. ప్రజెంట్ ఈవెంట్ ఏంటంటే వరల్డ్ ఆడియో వీడియో ఎంటర్టైన్మెంట్ సమ్మిట్. ఇదేంటంటే ఐఎన్పిఆర్ నెట్ఫ్లిక్స్ జాయింట్గా కండక్ట్ చేసిన ఒక కాంపిటీషన్ అనమాట. మే ఫస్ట్ నుంచి మే ఫోర్త్ వరకు ముంబైలోని ఈ సమ్మిట్ జరుగుతుంది. ఈ సమ్మిట్లో మొత్తం బాలీవుడ్, టాలీవుడ్ ప్రముఖులందరూ వస్తారు. దీనికి సంబంధించి ఈ సమ్మిట్ తాలూకా అడ్వైజరీ బోర్డులో చిరంజీవి, నాగార్జున, at the same time Mohan Lal, Mammootty ఇలాంటి ప్రముఖులందరూ అడ్వైజరీ బోర్డు మెంబర్లు ఉన్నారు. సో దీన్ని బేస్ చేసుకుంటూ సోషల్ మీడియాలో ఉండే డిఫరెంట్ యాక్టివిటీస్లో, డిఫరెంట్ కేటగిరీస్లో కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అందులో ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ ఒకటి అనమాట. ఈ ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ కేటగిరీలో మొత్తం నాలుగు వేల ఎంట్రీలు రావడం జరిగింది. ఈ నాలుగు వేల ఎంట్రీల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తినొక్కడే తిన పంపిన ట్రైలర్ మాత్రం ఎంపిక కావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. బేసికల్‌గా దీనికోసం ఈ వేవ్ సమ్మిట్ ఏంటనేది స్మాల్ ఇంట్రో చెప్పాలంటే, కంటెంట్ క్రియేటర్స్ ఎకానమీ అనేది చాలా బూమింగ్ అండ్ థ్రైవింగ్ బిజినెస్ ఇప్పుడు. ఆర్టిస్టులు ఎవరైనా కానీ, ఆర్టిస్టులు, మ్యూజిషియన్స్, ఫిల్మ్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఇండస్ట్రీలోకి వెళ్ళడానికి యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ యూట్యూబ్ అనేది ఒక ఆల్టర్నేట్ మీడియా అయిపోయింది. ఈవెన్ మీడియా వాళ్ళకి కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ధీటుగా మీడియా యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా చాలా ఫ్లరిష్ అవుతున్నాయి. సరే, మీడియా ఛానల్స్ పక్కన పెడితే మోస్ట్ ఆఫ్ the artist, యూట్యూబ్లో ఉండే మోస్ట్ ఆఫ్ the artist కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇండస్ట్రీకి ఎంటర్ అవ్వాలనేది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ ఇనిషియేటివ్ తీసుకుని ఆ గ్యాప్ని ఫిల్ చేయడం కోసం అని చెప్పి ఇండస్ట్రీ పీపుల్ని, ఇలా కంటెంట్ క్రియేటర్స్ని, ఇన్ఫ్లుయెన్సర్స్ని ఒక ప్లాట్ఫామ్ తీసుకురావడం కోసం చేసిన ప్రయత్నమే ఈ waves twenty twenty five summit అండి. ఏంటి ఇక్కడ అమితాబ్ బచ్చన్, చిరంజీవి, రజనీకాంత్, మోహన్ లాల్ అండ్ నెక్స్ట్ రాజమౌళి ఇలాంటి పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ అందరి దగ్గర నుంచి వాళ్ళ నుంచి ఇన్పుట్స్ లేదంటే వాళ్ళ నాలెడ్జ్ షేరింగ్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ ఫోర్ డేస్ ఈవెంట్లో కూడా మన ఐడియాస్ ఏమైనా ఉంటే కూడా పిచ్ చేయొచ్చు అక్కడ. సో ఇది బేసికల్గా ఏదో ఇది ఓన్లీ ఒక ఈవెంట్ చేయడమే కాకుండా ఈ మినిస్ట్రీ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగా ఈ కంటెంట్ క్రియేటర్స్ లేదా ఈ సోషల్ మీడియాలో ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడం కోసం డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్ అయితే కండక్ట్ చేశారు. నెట్ఫ్లిక్స్ వాళ్ళతో కొలాబరేట్ అయి చేశారు. సో అందులో ఇది ఎందుకంటే పర్టికులర్గా ఈ ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ మిగతా అన్ని కాంపిటీషన్లో కంటే చాలా పెద్దది. ఎందుకంటే దీంట్లో మోస్ట్ నెంబర్ ఆఫ్ ఎంట్రీస్ వచ్చాయి. Almost all three thousand five hundred to four thousand entries వచ్చాయి. అందులో నేను సెలెక్ట్ అవ్వడం అనేది చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇది పెద్ద అచీవ్మెంట్లా చూడట్లేదు నేను, బేసికలీగా ఒక ఆపర్చునిటీలా చూస్తున్నాను నేను. నేను డేస్ ట్వంటీ ట్వంటీ సమ్మిట్ అనేది ఏదైతుందో ఎవ్రీ ఇయర్ జరుగుతుందండి. ఈ ఇయర్ అనేది ఇది స్టార్టింగ్ ఇయర్. ఇది ఇంకా జనాలకి ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ అయ్యి ఇలాగ స్ట్రగుల్ అవుతున్న ఫిలిం ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇలాంటి ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. వరల్డ్ జియో సెంటర్లో, వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లోని ముంబైలో అవార్డ్ సెరమనీ ఉంది. సో టాప్ ట్వంటీకి అయితే అవార్డ్స్ ఇస్తారు, అందులో నేను కూడా.
అది కావాలి.
నా శ్రీనన్న మాట్లాడమని సార్.
మాట్లాడు.
అదేనా?
బ్రీఫింగ్ బ్రీఫింగ్ అది.
అలాగే అలాగే వెళ్తున్నాడు కాబట్టి సెంటిమెంట్గా నేను చిన్న నగదు బహుమతిని అందజేస్తున్నాను.
అన్న, కొంచెం దగ్గరండి మీరు.
మనిషి దగ్గర రండి.